ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని మావిళ్లపాడు రీచ్ లో నూతన ఇసుక పాలసీని ప్రారంభించిన సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యురాలు నెలవల విజయ శ్రీ. అనంతరం ఆమె మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే జీవో నెంబర్ నలభై మూడుతో నూతన ఇసుక పాలసీని తీసుకుని వచ్చి పేద ప్రజలకు ఇసుకను అందుబాటులోకి తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి చెందుతుందని ఆమె తెలియజేశారు. మునుముందు గృహ నిర్మాణ కార్యక్రమాలు ఊపందుకుంటాయని, అక్రమ ఇసుక రవాణాకు చరమగీతం పాడుతూ పాడుతాం. ఎట్టి పరిస్థితుల్లో అక్రమ ఇసుక రవాణా జరగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఈ నూతన ఇసుక పాలసీని తీసుకురావడం జరిగిందని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట డివిజన్ రెవెన్యూ అధికారి చంద్రముని, దొరవారి సత్రం మండలం రెవెన్యూ అధికారి పెల్లూరు గోపీనాథ్ రెడ్డి, దొరవారి సత్రం మండల అధ్యక్షులు శ్రీనివాసులు నాయుడు, మాజీ ఎంపీటీసీ ఉదయ్ కుమార్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వాహనదారులు పాల్గొన్నారు.
ఇసుకని ఆల్రెడీ డంపులో ఉన్నటువంటి ఇసుకని కన్జ్యూమర్స్కి ఒక పద్ధతి ప్రకారం ఇవ్వమని ఆదేశించడం జరిగింది. మేము స్టాఫ్ డిప్లాయ్మెంట్ కానీ, మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఇసుకను తీసుకోవటం కానీ ఇవన్నీ మొన్నటికే కంప్లీట్ చేసాము. దాని మీద నిన్ననే మధ్యాహ్నంకి గవ- గవర్నమెంట్ ఒక జీవో కూడా, కాంప్రహెన్సివ్ జీవో ఇచ్చింది. సో జీవో ఇచ్చినప్పటికీ కొన్ని విషయాల్లో మనకి క్లారిటీ ఇవ్వకపోవడంతో నేను స్టార్ట్ చేయలేకపోయాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇసుక పాలసీని ఆ, ప్రారంభించడానికి నేను ఇక్కడికి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నెల రోజుల్లోనే మనకు ఇసుక పాలసీని, టెంపరరీ ఇసుక పాలసీని అమలు చేస్తూ జీవో నెంబర్ ఫార్టీ త్రీ విడుదల చేయడం జరిగింది. అందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దీనివల్ల పేద ప్రజలు కానీ సామాన్యులకు కానీ మంచి ఊరట కలిగించింది. ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంతింటి కలని నెరవేర్చుకునే అవకాశం దొరుకుతుంది. అలాగే ఇంక నుంచి నిర్మాణ రంగాలు ఊపందుకుంటాయి. ఆ, నాణ్యమైన ఇసుకను అందించడమే చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. ఇక నుంచి ఎలాంటి అక్రమ ఇసుక ఆ, రవాణా జరగదు. దాన్ని నిరోధిస్తూ అందరికీ, ప్రతి ఒక్కరికి, పేదలకి, సామాన్యులకి ఇసుక అందించడమే చంద్రబాబు నాయుడు గారు ఈ జీవోని విడుదల చేయడం జరిగింది.
దీంట్లో సుప్రీంకోర్టు, హైకోర్టు అలాగే ఎన్జిటి నిబంధనలకు అనుకూలంగా పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనం ప్రతి ఒక్కరికి ఇసుకను అందజేయడం జరుగుతుంది. ఇది జిల్లా స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. దీంట్లో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, మైనింగ్ డిపార్ట్మెంట్ అధికారులు నిరంతరం పర్యవేక్షణలోనే జరుగుతుంది. ఇక నుంచి ఎలాంటి అక్రమ ఇసుక రవాణా జరగకుండా ప్రతి ఒక్కరూ ఆర్డీఓ గారు చెప్పినట్టు ఒకరే ఇసుకని తీసుకెళ్లకుండా అందరికీ అవకాశం ఇస్తే దీనివల్ల ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతారు. కాబట్టి వాళ్ళకి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినట్టు, అధికారులు చెప్పినట్టు అందరూ పాటిస్తూ దీన్ని విజయవంతం చేయాలని.
అందరికి కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ బంపర్ కొట్టేము.